రాతిదూలం లాగుడు పోటీలంటే అంత ఆషామాషీ కాదు. అంతేకాకుండా ఆ ఎద్దులను రైడ్ చేయాలంటే ఎంత కష్టమో మాటల్లో చెప్పేది కాదు. ప్రస్తుత కాలంలో రాతిదూలం లాగుడు పోటీలు ఎద్దులు పోషించి రైడ్ చేయాలంటే యువకులు సైతం వెనుకంజ వేస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. అందుకు భిన్నంగా అనంతపురం జిల్లా పుట్లూరు మండల కేంద్రానికి చెందిన అంజలి అనే యువతి రాతిదూలం లాగుడు పోటీల ఎద్దులను సొంత అన్నదమ్ముల్లా చూసుకుంటూ రాతిదూలం లాగుడు పోటీల్లో ఏకంగా రైడ్ చేసి రాష్ట్ర స్థాయిలో సైతం బహుమతులను కైవసం చేసుకుంది. పుట్లూరు మండల కేంద్రానికి చెందిన గాలి మిషన్ రామకృష్ణ అనే వ్యక్తి పాడి పశువులంటే చాలా ఇష్టం. దాంతో రెండు దూడలను చిన్నప్పటి నుంచి బాగా పెంచి పోషించి ఏకంగా రాతిదూలం లాగుడు పోటీలలో పాల్గొనేలా తీర్చిదిద్దారు. మండల స్థాయి, జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో నిర్వహించిన ఆవుల అందాల పోటీలలో అయితేనేమి, రాతిదూలం లాగుడు పోటీలలో అయితేనేమి బహుమతులు కైవసం చేసుకున్నారు. ప్రస్తుతం ఆ యువతిపై way to news special story.
నమస్కారం అండి, నా పేరు అంజలి. మాది పుట్లూరు గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా అండి మాది. నేను ఈ ఎద్దుల ఫీల్డ్లోకి దాదాపుగా పది సంవత్సరాలు అవుతుందండి. ఈ ఎద్దుల ఫీల్డ్లోకి వచ్చేసి టూ థౌజండ్ థర్టీన్లో నేను ఈ ఫీల్డ్లోకి రావడం అనేది జరిగింది. నేను ఈ ఫీల్డ్లోకి రావడం ముఖ్య కారణం మా నాన్న. నాకు ఈ ఎద్దులన్నా ఆవులన్నా ఆవుల అందాల పోటీలన్నా ఎద్దుల పోటీలన్నా నాకు చాలా ఇష్టం. అంటే మాకు ఆవులు ఉండేదన్నమాట. ఫస్ట్ ఒక ఆవుతో మేము ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. ఆవుల అందాల పోటీల నుంచి స్టార్ట్ చేసి ఆవుకు ఎద్దు పుడితే తర్వాత నుంచి రెండు వేల పదహారు నుంచి ఈ ఎద్దుల పందాలలోకి మేము రావడం అయితే జరిగింది. తర్వాత పందాలకి వెళ్ళి పందాలలో పాల్గొనేసి ఈ ఫీల్డ్లోకి రావడం అయితే జరిగింది. ఆ శిక్షణ మా నాన్న ఇచ్చారు. మా నాన్న ఎద్దులు మంచిగా రైడ్ చేసేవాడు. అందులో నేను పాల్గొని మా నాన్న బాగా ప్రోత్సహించేవాడు. నీ అంటే నీ వల్ల అవుతుందమ్మా, నువ్వు మంచిగా ఈ ఫీల్డ్లోనే పైకి రావాలా అంటే నాన్నకి ఈ ఫీల్డ్ అంటే ఇష్టం కాబట్టి నేను ఈ ఫీల్డ్లోనే ఎంచుకున్నాను. ఒక అబ్బాయిలే కాకోకుండా ఈ ఫీల్డ్లో ఒక అమ్మాయిగా నే నాకు నాకంటూ ఒక మా నాన్నకంటూ ఒక సహాయం చేయాలనేసి నేను ఈ ఫీల్డ్లోకి అయితే రావడం జరిగింది. ఆ వరకైతే బయటికి వెళ్తే నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు, ఎందుకు నీకు ఈ ఫీల్డ్ అవసరమా, ఒక అబ్బాయిలు ఈ ఫీల్డ్లో ఉండేది అమ్మాయిలు అవసరమా అనేసి మాట్లాడేవాళ్ళు. బయట వాళ్ళే కాదు, నా రిలేటివ్స్ కూడా మాట్లాడినారు, నా ముందరే మాట్లాడినారు. కానీ నేను ఎవరి మాటలు పట్టించుకోకుండా నేను ఈ ఫీల్డ్కి రావడం జరిగింది. ఎందుకంటే మా నాన్న కోసం. ఈ ఫీల్డ్కి ముఖ్య కారణం మా నాన్న కోసం వచ్చాను. నాకు వేరే వాళ్ళతో అవసరం లేదనమాట. ఎవరన్నా నేను మాట్లా మా నాన్నకి ఇష్టం కాబట్టి ఈ ఫీల్డ్ నాకు ఇష్టం అనమాట. వేరే వాళ్ళ మాటలు పట్టించుకొని మనం ఈ ఫీల్డ్ని వదులుకోలేము కదా అనేసి నా ఫీలింగ్ అన్నమాట. దాదాపు రెండు వేల పదహారు నుంచి అయితే నేను ఒక నూట యాభై పందాల దాకా ఆడిండొచ్చు.
ప్రతి ఒక్క పందెంలో పాల్గొన్నాను. ఎర్రగుంట్ల కానీ, తెలంగాణ సైడ్ కానీ, కర్నూలు కానీ, కడప కానీ, అనంతపూర్ కానీ, ఎక్కడ మన లోకల్లో ఎక్కడున్నా కూడా నా ఎద్దులు అక్కడ ఆ పందెంలో ఉంటాయి కంపల్సరీ. మన అనంతపురం జిల్లాలో రాష్ట్ర స్థాయి ఆవుల అందాల పోటీ, మళ్ళీ తర్వాత అందులో ఆ పందెంలో ఎద్దుల పోటీలు కూడా, ఎద్దుల అందాల పోటీలు కూడా జరిగాయి. అక్కడ ప్రథమ బహుమతి అందుకుంది మా ఆవు. తర్వాత మా ఎద్దు కూడా ప్రథమ బహుమతితో అందుకుంది. అక్కడ మంత్రి పరిటాల సునీత గారు చేతుల మీదుగా అవార్డు ఇచ్చారు మాకు. ఆడవారు ఈ పని చేయకూడదు, ఆ పని చేయకూడదు అని అయితే ఏంది లేదు. ఏ రంగంలో అయినా కూడా ఆడవాళ్ళు నేను సాధిస్తాను, నాకు పట్టుదల ఉందంటే ఏ ఫీల్డ్నైనా కూడా, ఏ ఫీల్డ్లో అయినా కూడా కష్టపడి పైకి రావచ్చు. అది ఇదే ఫీల్డ్ అయినా కాదు, ఏ రంగంలో అయినా కూడా పైకి రావచ్చు ఆడవాళ్ళు. ఆడవాళ్ళు తక్కువ అని ఏం లేదు, ఆడవాళ్ళు డేర్ చేస్తే ఏ ఫీల్డ్ అయినా కూడా సాధించగలరు. నా పేరెంట్స్ దేవుడిచ్చిన గొప్ప వరం నా పేరెంట్స్. నా అలాంటి నిజంగా చెప్తాను, నా అలాంటి తల్లిదండ్రులు ఎక్కడా ఉండరు. నన్ను అంత ప్రోత్సహిస్తారు మా అమ్మ మా నాన్న. చాలా గ్రేట్ మా అమ్మ మా నాన్న. నా అలాంటి పేరెంట్స్ ఎవరికి ఉండరు దాదాపుగా. ఎంత ప్రోత్సహిస్తారంటే అంత ప్రోత్సహిస్తారు మా ఇంట్లో.
నమస్కారం అండి అందరికీ. నా పేరు గాలిమిషన్ కిట్టా, పుట్లూరు, అనంతపురం జిల్లా. మేము ఈ ఎద్దుల పెళ్ళిలోకి రావడం జరిగింది. మా నాన్నకు అప్పుడు ఉన్నాయి, మాకు ఉన్నాయి. ఏమంటే ఇప్పుడు సాకాలంటే చాలా బరువు అవుతుంది. ఒక డ్రైవర్లను పెట్టుకోవాలంటే చాలా కష్టమైందని నా కూతురు మేము కొడుకుతోనే ప్రాక్టీస్ చేసుకుంటున్నాము. ఎక్కడికి వెళ్ళినా పందాలేమో మంచిగానే బాగా జరుగుతున్నాయి. ఏమంటే పందాలు వచ్చే ముందర మాకు ఎద్దు చనిపోవడంలో కొంత ఇబ్బంది పడుతుంది. ఇప్పటికైతే కొంత కష్టంలోనే ఉన్నాము. పర్వాలేదు, ఈ ఫీల్డులో అందరికీ మెచ్చుకునేలా ఉన్నాము. ఈ ఎద్దులే మనకు చాలా పేరు వచ్చినాయి. కాలం నుంచి మాకు ఉన్నాయి కాబట్టి ఆ పాపకు కూడా ఇష్టమే. నా ఇష్టం చారి కొద్దీ పది మందిలో బాగా చూపిల్లా అనే ఉద్దేశంతోనే పాపను కూడా వెంట తీసుకుని పోయేటోడిని. ఆ పాప కూడా చాలా ఇష్టం మా మిగతా రావాలని. ఆ పోటీలలో పాల్గొంటా అంటే ఎక్కడికి పోయినా కూడా ఆ పాప లేనిది మేము పోటీలోకి దిగాము. నా కూతురు అంజలిని తోలుకొని ఏ పందెం లేకపోయినా కూడా ఎంత తూకం ఉన్నా కూడా బండను ఒలీలుగా లాగేస్తాయి. ఎక్కడికి పోయినా ప్రథమ బహుమతి కొట్టే తీరుతాము మేము. ఏడికి పోయినా కూడా ఆ పాప ఊరికి చూస్తే చాలు ఎద్దుల కల్లా ఎంత తూకానైనా అలకాంగా లాగేస్తుంది. మాకు పందెమేమో ఇన్ అవుతాం ఎట్ట తిరిగి. ఇక్కడే కాదండి, మండలమే కాదు, జిల్లాలే కాదు, మన అనంతపురం, కడప, కర్నూలు ఇవన్నీ కాక తెలంగాణలో కూడా పోయినామండి. గద్వాల జిల్లాకు కూడా అక్కడ కూడా పందాలు అందుకున్నాము. ఎక్కడ చూసినా కూడా మాకేమో పందాలేమో కొట్టేసాయి. అలాగ లేవలగా పాప ముందరుంటే చాలు లాగేస్తాయి. అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లాలలో రెండు చోట్ల రాష్ట్ర స్థాయి పోటీలలో ప్రథమ బహుమతి గెలుచుకోవడం జరిగిందండి. మాకైతే చాలా హ్యాపీ ఆడ మటుకు రెండు చోట్ల. తెలంగాణ కూడా పోయినాం, తెలంగాణలో కూడా గెలిచాము.